Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్లు అయితే విడుదలయ్యాయండి. ఇక నిన్నటి నుంచి కూడా మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ పింఛన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఆగస్టు నెలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు పాత ఆసరా పింఛన్లనే విడుదల చేశారండి. ఇక అందరూ కూడా కొత్త పింఛన్లు వస్తాయని మనందరం కూడా అనుకున్నాం. కానీ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ కూడా ఈ ఆగస్టు నెలకు సంబంధించి కూడా పాత ఆసరా పింఛన్లనే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పాత ఆసరా పింఛన్ల విడుదలలో భాగంగా మనకు కేవలం ఈ జిల్లాల వారికి మాత్రమే పింఛన్లు జమ అవుతాయని, ఇక చాలా మందికి పింఛన్లు అయితే రద్దు చేస్తున్నామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే కొత్త చేయూత పింఛన్లు, ఇక మన పక్క రాష్ట్రం ఆంధ్రాలో ప్రభుత్వం వచ్చిన 10 రోజులకే పింఛన్లు పెంచి రికార్డు అయితే సృష్టించారని, మన తెలంగాణలో మాత్రం ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు పూర్తి అయిపోయినా కూడా ఇంకా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కొత్త పింఛన్ల పంపిణీ అయితే లేదని కూడా మనకు పింఛన్దారులందరూ కూడా అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త చేయూత పింఛన్లు ఎప్పుడు విడుదల చేస్తామనేది ఈసారి అయితే మనకు డేట్ కూడా విడుదల చేశారు. అలాగే ఈ కొత్త పింఛన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవాలంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇక పాత ఆసరా పింఛన్లు కూడా చాలా మందికి జమ కాలేదన్నారు. ఇక ఏ కారణం చేత ఈ పాత ఆసరా పింఛన్లు జమ కాలేదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్, ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఇప్పుడే స్కాన్ చేయండి అన్న. దయచేసి చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న, నేను ప్రతి వీడియోలో కూడా అడుగుతున్నాను, ఎవరు కూడా రెస్పాండ్ కావట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి, సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి, స్కాన్ చేయండి. ఆ క్యూఆర్ కోడ్ను మీరు స్కాన్ చేస్తే మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు ఎంత డబ్బులైనా కూడా పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. అలాగే మీ సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, తప్పకుండా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా సహాయం చేయడమే కాకుండా మీరు ఇలాంటి వీడియోస్ను మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, అంటే లైక్ బటన్ అండి, లైక్ బటన్ ఉంది కిందనే ఉంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆగస్టు నెలకు సంబంధించి మనకు ఆసరా పింఛన్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఆసరా పింఛన్లు అయితే ఆగస్టు నెలకు సంబంధించిన పాత ఆసరా పింఛన్లను విడుదల చేశారండి. ఇక గత నెలలో చెప్పిన మాట ఏంటంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ల నుంచే కొత్త పింఛన్లను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆ హామీని అయితే నెరవేర్చలేకపోయారనమాట. ఇక మనకు పాత ఆసరా పింఛన్లనే విడుదల చేశారు. ఇక ఈ నెల ఆగస్టు నెలకు సంబంధించి కూడా నిన్నటి నుంచి పింఛన్ పైసలు అయితే ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. పోస్ట్ ఆఫీస్ ఖాతాల్లోకి అలాగే బ్యాంక్ ఖాతాల్లోకి అంతా కూడా పైసలు అయితే జమ అవుతున్నాయి అనమాట. ఇక ఈ నెల లాస్ట్ వరకు 30 తారీఖు వరకు కూడా పింఛన్ పైసలు అయితే జమ అవుతాయి. మీరు పింఛన్ పైసలు వచ్చాయా లేదా అనేది ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుని పైసలు అయితే తీసుకోండి. ఇక పింఛన్ పైసలు అనేది అదే అకౌంట్లో ఉంచొద్దు. ఎందుకంటే మనం గతంలో కూడా చూసాము, చాలా మందికి పింఛన్ పైసలు అలాగే అకౌంట్లో ఉంచేయడం వల్ల ఏంటంటే పింఛన్ రాలేదన్నమాట. అలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి మీకు పింఛన్ పైసలు అకౌంట్లో పడతానే ఈ యొక్క పింఛన్ పైసలు అనేది డ్రా చేసేయండి, అంటే తీసుకొచ్చుకునేయండి. వేరే అకౌంట్లో కావాలంటే దాచుకోండి. ఈ పింఛన్ అకౌంట్లో మాత్రం అలాగే ఉంచొద్దని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారని లబ్ధిదారులంతా కూడా మనకు అడుగుతూ ఉన్నారన్నమాట. పింఛన్లకు ప్రజాపాలనలో పింఛన్లకు కొన్ని లక్షల మంది దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తులు చేసుకున్నా కూడా మనకు చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట, ఎప్పుడు ఈ కొత్త పింఛన్లు వేస్తారు ఏంటనేది. కానీ ప్రభుత్వం అయితే డేట్ అనేది ఇంకా ఫిక్స్ చేయలేదండి. ఇక ఈ ఆగస్టు నెల పింఛన్ల నుంచి ఇస్తామన్నారు, కానీ ఈ పింఛన్లు కూడా ఇప్పుడు కూడా మనకు పాత పింఛన్లే విడుదల చేశారు సీఎం గారు. ఇక ఈ కొత్త పింఛన్లను ఎప్పటి నుంచి జమ చేస్తారనే విషయాన్ని అయితే క్లారిటీ ఇవ్వలేదన్నమాట. కాబట్టి కొత్త పింఛన్ల ఊసే లేదు, కొత్త పింఛన్ల జాడే లేదనమాట. ఇక పాత పింఛన్లే జమ అవుతూ ఉన్నాయి. ఇప్పటికి కూడా పాత పింఛన్లే ఈ నెల చివరి వరకు కూడా పాత పింఛన్ పైసలు అయితే మీకు రావడం జరుగుతుంది అకౌంట్లోకి. కాబట్టి మీరు అకౌంట్లో చెక్ చేసుకుని పాత పింఛన్ పైసలు అయితే తీసుకోండి. ఇక కొత్త పింఛన్లను వచ్చే నెల ఏమైనా ఇస్తారా లేదా అనేది కూడా మనం చూడాలి. ఇక ఇచ్చేటట్టయితే కనుక మనకు ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటన చేస్తుంది. అంటే ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించిన పింఛన్లు ఇస్తామని కూడా మనకు అధికారికంగా అప్డేట్ అయితే ఇస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూడండి. ఎదురు చూడడం తప్ప వేరే యొక్క ఆప్షన్ అయితే లేదు. ఒకవేళ ఎవరైనా సరే ఇంకా మిస్ అయ్యి ఉంటే ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోకుండా ప్రజాపాలనలో మిస్ అయ్యి ఇప్పుడు మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉంటే కనుక మీ యొక్క ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క ration card, Aadhaar card, bank account, post office account, మీ ఫోటో ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు యొక్క పింఛన్కైతే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఖచ్చితంగా సెప్టెంబర్ నెల నుంచి కొత్త పింఛన్లు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే కూడా దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీకు కొత్త పింఛన్లు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కొత్త పింఛన్లతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా cmrevanth Reddy గారు మనకు చాలా వరకు పింఛన్లు రద్దు చేస్తున్నామని కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏంటంటే మనకు ఒకేసారి 10 లక్షల పింఛన్లు విడుదల చేశారని, ఈ యొక్క 10 లక్షల పింఛన్లు కూడా సిఫారసుల మేరకు అంటే అధికారులు నాయకుల ఒత్తిళ్ల మేరకు పింఛన్లు అయితే పంపిణీ చేశారని, ఇక అర్హత లేకపోయినా కూడా నేతన్న పెన్షను, అర్హత లేకపోయినా కూడా బీడీ కార్మికుల పెన్షను, అలాగే ఒకే ఇంట్లో 2 బీడీ కార్మికుల పెన్షన్లు, వికలాంగులు కాకపోయినా కూడా సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని వికలాంగుల పెన్షన్, ఇలా అన్ని రకాల పెన్షన్లు కూడా వస్తున్నాయని, అటువంటి వాటన్నింటినీ కూడా తొలగించి వాటి స్థానంలో కొత్త పింఛన్లు విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారనమాట. ఈ విధంగా మనకు పింఛన్లకు సంబంధించి తాజా సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇక ఏది ఏమైనా కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ఈ కీలక ప్రకటన చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తప్పకుండా మీకు పింఛన్లు అయితే వచ్చే నెలలో తప్పకుండా కొత్త చేయూత పింఛన్లు విడుదల చేస్తామని కూడా cmrevanth Reddy గారు అయితే హామీ ఇచ్చారు. ఇది కొత్త పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి నాలాంటి వికలాంగుడికి తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.